హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే, ఈరోజు చాలామంది కూడా ఇప్పుడు దుకాణాలు మూసేసి ఉంటారనమాట. ఎందుకంటే ఆయనకి కొంత షాప్ ఉంటుంది, ఆ షాపు వ్యాపారం లేకుండా విలవిలపోతూ ఆ దుకాణాలని, ఆ వ్యాపారాన్ని బంద్ చేసేసి ఉంటారు. అలాంటి వ్యాపారం పుంజుకోవాలన్నా, లేదు మీ షాపుకి ఎక్కువ కస్టమర్లు రాలేదు అని భావించేవాళ్ళు, అంతేకాకుండా చిన్న చిన్న చిరు వ్యాపారులు, ఈ యొక్క తోపుడు బండ్లలో వ్యాపారం చేసేవాళ్ళు, లేదు బుట్టల్లో వ్యాపారం చేసేవాళ్ళు, లేదు అని తలపై పెట్టుకొని వ్యాపారం చేసేవాళ్ళు, బ్యాంగిల్ స్టోర్స్ కావచ్చు, అనేక రకాల చిరు వ్యాపారాలు, అన్నీ బిజినెస్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క చిన్న రెమెడీ, ఈ రెండు వస్తువులు మీ గల్లాపెట్టలో పెట్టినట్టయితే మీ వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. దానికి మీరు ఏం చేయాలంటే, మనకు ఈ యొక్క అమావాస్య గడియల్లో కానీ, అమావాస్య ఆల్రెడీ మనకు ఎనిమిది తారీఖు వస్తూ ఉంది, ఆ రోజు మీరు చేసుకోవచ్చు. లేదు మనకు పంచమి తిథి ఉంటుంది, ఆ పంచమి తిథి చేసుకోవచ్చు. లేదు శుక్లపక్షంలో వచ్చేటువంటి అమావాస్య తీరిన తర్వాత శుక్రవారం రోజు మీరు చేసుకోవచ్చు. కాకపోతే మనకు దగ్గరలో మనకి అమావాస్య ఉంది కాబట్టి ఆ అమావాస్య రోజు మీరు ఈ యొక్క చిన్న ప్రక్రియ చేసుకున్నట్టయితే మీ వ్యాపారం మూడు పూలు ఆరు కాయలు అవుతుంది. అంటే కస్టమర్ని ఎక్కువ అట్రాక్ట్ చేస్తారు. మీకు అనుభవము ఏమంటారంటే మీకు అనుకోకుండానే వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతూ ఉంటుంది. కస్టమర్స్ మీకు కుప్పలు తెప్పలుగా వస్తూ ఉంటారు. దాన్ని మీ మీ దగ్గర మీరు ఏం చేయాలంటే ఉదయమే అన్నమాట, మంగళవారం అమావాస్య రోజు, అమావాస్య రోజు ఉదయం అన్నమాట. ఎందుకంటే మనం ఎనిమిది తారీఖు అమావాస్య వస్తుంది, ఆ రోజు చేసుకుంటే ఇంకా బ్రహ్మాండంగా మీకు పనికి వస్తుంది. లేదు మీకు కుదిరిన పక్షంలో పంచమి తిథి ఉండే రోజు మీరు చేసుకుంటే ఈ యొక్క పరిహారం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దానికి మీరు ఏం చేయాలంటే ఉదయం అమావాస్య రోజు ఉదయము ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య పగుల్లో చేసుకోవాలి, సాయంత్రం కాదు చేసుకోవాల్సింది. వ్యాపారంలో మీకు ఎక్కువ కస్టమర్స్ రావాలా, ఎక్కువ బిజినెస్ కావాలన్నప్పుడు మీ గల్లాపెట్టలో ఈ రెండు వస్తువులు పెట్టుకోండి. అమావాస్య మనకు దగ్గరలో ఉంది కాబట్టి అమావాస్య రోజు మీరు ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్య ఆ యొక్క పూజ ఓపెన్ చేస్తారు మీ షాపు. ఏదైతే మీరు తోపుడు బండి అనుకోండి, తోపుడు బండిలో ఓపెన్ చే ఎట్లా దానికి సరుకులు పెట్టుకుంటారు కాబట్టి ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మీరు బిజినెస్ ఉంటే ఆ బిజినెస్ పెద్ద మాల్లో కూడా ఈ ప్రక్రియ చేసుకోవచ్చు, మీరు ఏం తొందర లేదు. అక్కడ మీరు ఆ గల్లా పెట్టలో ఏం చేయాలంటే ముందు తెచ్చి పెట్టుకోవాలి. మీరు ముందు తెచ్చి పెట్టి ఏం పెట్టుకోవాలా, ఐదే ఐదు ఖర్జూరం ఎండు ఫలాలు, అది ప్లస్ ఒక ఐదు రూపాయల నాణ్యం, ఐదు రూపాయల నాణ్యం అది స్టీల్ కావచ్చు, మనకు బంగారు రంగులో ఉండే నాణ్యం కావచ్చు. లేదు ఐదు రూపాయల నాణ్యం మీకు దొరకలేదు అంటే ఒక్కొక్క రూపాయి నాణ్యం ఐదు, రెండు ఆల్టర్నేటివ్. ఐదు రూపాయల నాణ్యం ఒకటి ఉందని సరిపోతుంది. అది దొరకని పక్షంలో ఒక్కొక్క రూపాయి నాణ్యాలు ఐదు.
మీ గల్లాపెట్టలో మీరు ఏం చేస్తారంటే ఒక తెల్లటి వస్త్రం అన్నమాట. తెల్లటి వస్త్రంలో ఈ రెండు ముడివేసి ఆ గల్లాపెట్టలో పెట్టే ముందు దానికి కొద్దిగా ధూపం మాత్రం చూపించండి. ధూపం చూపించి ఆ గల్లాపెట్టలో పెట్టేయండి. మీరు ఆ రోజు చేసే వ్యాపారం చేసే డబ్బులంతా కూడా ఆ గల్లాపెట్టలో పెడతా ఉండండి, తీస్తూ ఉండండి ఆ డబ్బులు, ఎందుకంటే రొటేట్ అవుతుంది కాబట్టి ఆ గల్లాపెట్టలో ఆ మూట ఉండేంత వరకు కూడా మీకు ఆ వ్యాపారం అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా జరుగుతూనే ఉంటుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఇక దాంతో పెట్టినటువంటి మీరు అక్క ఎండు ఖర్జూర ఫలాలకి ఆరు నెలలు వారంటీ ఉంటుంది. ఆరు నెలల వరకు మీ వ్యాపారము అభివృద్ధి ముఖంలోనే ఉరుకులు పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆరు నెలలు అయిన తర్వాత ఆ యొక్క ఎండు ఫలాల్ని, ఖర్జూర ఫలాల్ని మీరు తీసి చిన్న చిన్న ముక్కలుగా దాన్ని చేసి దాన్ని చీమలకు కానీ ఆవులకు కానీ ఆహారంగా మీరు వేసేయండి. ఇక ఐదు రూపాయల బిళ్ళ కావచ్చు, లేదా రూపాయి బిళ్ళ కావచ్చు, మీరు ఏదైతే పెట్టినారో దాన్ని దేవుడి హుండీలో వేసేయండి. మళ్ళీ యథావిధిగా మీరు అమావాస్య రోజు కావచ్చు, పంచమి రోజు కావచ్చు, శుక్రవారం రోజు కావచ్చు, ఈ మూడు దినాల్లో మీరు మళ్ళీ ఆ రెమెడీ చేసుకుంటే మీ వ్యాపారము మూడు పువ్వుల ఆరుకాయలుగా జరుగుతూనే ఉంటుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే కాల్ మీ ఫార్ ఐడి ద్వారా కాల్ చేయండి. Thank you so much. Me Ramamurthy.